దేవుని కడపలో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేయడం అనేది వాసన్న దేవుని కడపలోనే చేయాలి అని చెప్పినారు. మొత్తం కడపలో సంబంధించిన వర్కులందరికీ సంబంధించి అన్నిటికీ సంబంధించిన శంకుస్థాపన దేవుని కడపలో చేద్దాం మనం అన్నారు. దాని ప్రకారమే వాసన్న చెప్పినట్లే ఈరోజు దాదాపు పదైదవ ఫైనాన్స్లో దాదాపు పది కోట్ల చిల్లర రూపాయలకి ఈరోజు కడప మొత్తం రోడ్లు మొదలు పెడుతున్నాము. అభివృద్ధి అనేది ఒక్కటే ముఖ్య ఉద్దేశంలో ఇక్కడ పనిచేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క శంకు శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన కడప కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, అలాగే రెండవ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు ఇక్కడ కార్పొరేటర్ గారికి, అలాగనే కృష్ణారెడ్డి అన్నకి, అలాగనే సుదర్శన్ గాని, అలాగనే గోపి గాని, అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చిన ఇంజనీరింగ్ విభాగం అధికారులకు కానీ, ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన మన parliament president, polit bureau member Srinivas Reddy గారికి కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ తరపు నుంచి. శ్రీనివాస్ రెడ్డి అన్న ఉండి ఆయన ప్లాన్ చేసుకుంటే దాని ప్రకారం మనమంతా ముందుకు వెళ్తున్నాం. ఆయనకు ఒకటే ఆలోచన, కడపని అభివృద్ధి చేయాలా. మనము ఒక పెద్ద కార్యక్రమాన్ని మొదలు పెట్టాము, కడపలో పోటీ చేస్తా. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కడపను అభివృద్ధి చేయాల. ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు, ఇక్కడ పోటీ చేస్తున్నారని మాట్లాడిన మాజీలందరూ ఈరోజు నేను ఈ కడపలోనే, ఈ దేవుని కడప కానీ ఆర్కే నగర్ కానీ ఇక్కడంతా తిరిగిన క్యాంపెయినింగ్లో ఎవరమ్మా మన ఎమ్మెల్యే అంటే ఏమో మాకు తెలియదు అన్నారు చాలా మంది ఆడోళ్ళు.
చాలా మంది, కొంతమంది అన్నారు జగన్ మా ఎమ్మెల్యే అన్నారు, కొంతమంది అన్నారు నాతో క్యాంపెయినింగ్ వచ్చిన మా పిల్లలనే ఎమ్మెల్యే అన్నారు. అది కడపలో పరిస్థితి. ఈరోజు మనం ఇరవై నాలుగవ ఎన్నికల్లో మీరందరు మహిళలు ఒకటే ఒక లక్ష్యంతో తెలుగుదేశం పార్టీకి ఓటేసి మీ అభ్యర్థిని మీరు నిర్ణయం చేసుకున్నారు. ఈ రోజు కడపలో ఎక్కడి పోయినా ఎవరు కడపలో ఎమ్మెల్యే అంటే ఎవరైనా చెప్తారో, అక్కడ చిన్న పిల్ల కూడా చెప్తా ఉంది. దానికి కారణం మనం కడపలో అలా తిరుగుతున్నాం. ఎప్పుడైనా మేము పది సంవత్సరాల నుంచి గెలిచినాము, మేము అంతకుముందు కార్పొరేటర్లమి అని చెప్పుకున్న వాళ్ళు ఏ రోజన్నా తిరిగినారా కడపలలో? ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో కూడా తిరగలే. ఏదో మనము తిరిగేసరికి మనల్ని చూసి భయం ఎత్తుకొని తిరిగినారు. కానీ ఈ ఎలక్షన్ లో మనం లేకపోతే ఈ ఎలక్షన్ లో కూడా తిరిగేవాళ్ళు కాదు. మనం కూడా ఓట్లకు పోలే సరిగ్గా ముందు సార్లు. ఈసారి ఒక ప్రభంజనం లెక్క ఆడోళ్ళు, మొగోళ్ళు, అందరు పెద్దోళ్ళు, ప్రతి ఒక్కరు ఒక ప్రభంజనం లెక్క వెళ్ళి ఈసారి మేము మార్చి తీరాల్సిందే, ఇక్కడ ఇక్కడ అధికారాన్ని మా చేతుల్లోకి తీసుకోవాలని మీరు అనుకున్నారు కాబట్టి ఈ యొక్క ఫలితాలు కడపలో చూపించాం. కడపని రాష్ట్రం మొత్తం, ఈ యొక్క కడప జిల్లాలో మైదుకూరు, కమలాపురం కాదు, రాష్ట్రం మొత్తం ఆ చివరున్న అనకాపల్లి కూడా చూసింది ఇక్కడ ఏం జరుగుతా ఉందని చెప్పి. అర్థమైందా? ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఆముదాల వలసలో కూడా చూసినారు ఇక్కడ ఏం జరుగుతా ఉందని చెప్పేసి. గిరిజనులు ఉండే ఏరియాలో కూడా అక్కడ కూడా అక్కడ కూడా చూసినారు కడపలో ఏం జరుగుతుందని చెప్పి. కానీ ప్రతి ఒక్కరు బెట్లు కట్టుకున్నారు, కడపలో గెలిచేది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి ప్రతి ఒక్కరు డబ్బులు బెట్లు కట్టుకున్నారు. అది ఆ విధంగా కడపలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు పని చేసి ఇక్కడ మేము ముందే గెలుస్తామని చెప్పి రాష్ట్రం మొత్తం మీద చెప్తే రాష్ట్రం మొత్తం కడపలోనే గెలుస్తున్నారు కాబట్టి రాష్ట్రం మొత్తము మనము ఆ పక్కనే పోవాలి, ఎందుకంటే ఆ పక్కనే ఓట్లు పడుతున్నాయని మొత్తం మొత్తంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేసుకున్నారు. అది కడప సత్తా అంటే, కడపలో ఉన్న ఆడోళ్ళ సత్తా అంటే, కడపలో నివసిస్తున్న ప్రజల సత్తా అంటే. వాళ్ళు వీళ్ళు ప్రెస్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూలకు వచ్చి అడుగుతారు, ఏందో అడ్డా గడ్డా అంటారు. నేను ఒకటే చెప్పినాను, అడ్డలు లేవు, గడ్డలు లేవు, సేవగడ్డలు లేవు, ఇక్కడ ఉండేది మాత్రం ప్రజలు. ఇరవై సంవత్సరాల నుంచి కాలువలు, రోడ్లు, మినిమం ఉండాల్సిన మౌలిక సదుపాయాలు, తాగడానికి నీళ్లు లేకుండా ఉన్న ప్రజలు ఉన్నారు. ఈ ప్రజల కోసం పని చేసే వాళ్ళు ఇక్కడ ప్రజాసేవ చేసిన వాళ్ళు లెక్క అవుతారు. మీరు మీరు అనుకుంటే ఏదో మా అడ్డా గడ్డ అంటే ప్రజలు దానికి ఒప్పుకోరు. ఈరోజు ఎప్పుడో ఏర్పడింది కడప. ఈ దినం మనం తాగడానికి నీళ్లు లేవు.
వీళ్ళు అనుకోయింటే, వీళ్ళకు పని చేసే తత్వం ఉండింటే, వీళ్ళు ప్రజాసేవ తత్వం ఉండింటే ఈ వైసీపీ పార్టీలో వాళ్ళు వీరికి నీళ్లు తేవడం పెద్ద సమస్య. మళ్ళీ ఒక్కొక్కరం పదేళ్ళు అంటారు. మనం గెలిచిన వెంటనే మీ ప్రతినిధిగా దేవుని నుంచి మాకు నీళ్లు లేవనే మాట రాష్ట్రం మొత్తం వినే విధంగా వినిపించినాం. ప్రతి ఒక్కరు మాట్లాడతారు, కడపలో నీళ్లు లేవా, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో కూడా తాగడానికి నీళ్లు లేవా అని. అంటే అందరూ చర్చకు చర్చించుకుండే అంత పెద్ద ఎత్తున మనం గలం వినిపించడం మొదలు పెట్టాం. అందుకు ఫలితమే చంద్రబాబు నాయుడు గారు మహానాడుకు వచ్చి కడపకు నీళ్లు ఇస్తున్నామని చెప్పేసి అంత పెద్ద సభా వేదిక సాక్షిగా చెప్పిపోయినారు. వెంటనే మూడు రోజుల్లో దాని దాని ఎస్టిమేషన్స్ చేసి రమ్మని చెప్పేసి మన కడపలో ఉన్న అధికారులను ఆదేశించడం జరిగింది. మన అధికారులే తొందర తొందరగా పరిగెత్తాల, ఎస్టిమేషన్స్ అన్ని తయారు చేసి పంపించాల్సిన బాధ్యత మన అధికారులది. అంటే ఒక మెట్టు మనం ఎక్కినాము, ఇంకా చాలా మెట్లు ఎక్కేది ఉంది. నీళ్ళ కోసము ఆ ప్రపోజల్స్ వెళ్ళి అవి పాస్ అయ్యి టెండర్ కూడా పిలిచేసినారు. ఇప్పుడు ఒక నెల అయింది మహానాడై మనకి. అంటే మన సమస్యల కోసం మనమే పోరాడాల. ఈ రోజు వస్తుంటే ఆడోళ్ళు వస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు, చెప్తున్నారు. చెయ్యలేని పని చెయ్యలేననే చెప్తున్నాను. అది ఎందుకు చేయలేనమో ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నాను. చేసే పని ఉంటే మనతో పాటు ఈ రోజు ఎప్పుడు లేని విధంగా కార్పొరేషన్ సంబంధించిన కమిషనర్లు కానీ, అలాగే సచివాలయం సంబంధించిన సిబ్బంది కానీ, ఇంజనీరింగ్ సంబంధించిన సిబ్బంది కానీ, హౌసింగ్ సంబంధించిన సిబ్బంది కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సిబ్బంది కానీ మనతో పాటు ప్రజలు తిరుగుతున్నారు ఈరోజు. అది మహిళా శక్తి అంటే. ఈ దినం అందరూ మమేమక మమేకమై ఉండారు ప్రజా సేవలో. ఏదో మనం రాజకీయ నాయకులం కాబట్టి ఏదో ఎలక్షన్లకు వచ్చినాము, ఆ తాత పోయి ఇంట్లో పోయి పండుకున్నాము, మళ్ళీ పోయే వచ్చే ఎలక్షన్లో కనపడదాం అనేది కాదు. ఎప్పుడు కనపడినా మీ మహిళలు మా మాధవం వస్తుంది, పోతా ఉంది, కనుక్కుంటుంది మా సమస్యలు. కొన్ని తీరచ్చు, కొన్ని తీరకపోవచ్చు, కానీ మనం కనుక్కొని దాని మీద పని చేయడము, ప్రయత్నం చేయడం అనేది ఇంపార్టెంట్. ఇంకా రాజకీయంగా మహిళలందరూ ఇంకా ముందుకు రావాల. ఇక్కడ ఇంతమంది మహిళలు ఉన్నారు, మీరు ఇష్టం ఉన్న వాళ్ళు రాజకీయంగా వచ్చి ప్రజాసేవలో మీరు కూడా బాగా పంచుకోవాలా. చాలా తక్కువ మంది మహిళలు అయిపోయినారు కడపలో. మీ అందరి పని నేనే పరిగెత్తుతున్నా, అట్లా కాదు, మీరు కూడా రావాలా. ఉత్సాహం ఉన్నవాళ్ళు ప్రజా సమస్యల గురించి, పక్కనున్న మనిషి గురించి, అయ్యో ఈ మనిషి బాధల్లో ఉంది అని అనుకోని స్పందించే హృదయాలందరూ వచ్చి రాజకీయాల్లో దిగి మీ మీ సందుల్లో, మీ మీ డివిజన్లో, మీ మీ బూతుల్లో ఉన్న సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చి మీరు ఆ సమస్యలు పరిష్కారం తీసుకు మీరు కూడా నడుం కట్టి ఒక అడుగు ముందుకేయాలి. మహిళలు మొగోళ్ళు ఎట్లాగో వస్తున్నారు, అందరూ వాళ్ళ సమస్యలు తీసుకొని వస్తున్నారు. మా పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ అందరూ వస్తూ ఉండారు. మొన్న అన్నారు, మరి ఎందుకు మాట్లాడినాడు? కానీ మాజీ మాజీ అంటే ఎవరు? ఓడిపోయిన ఆయన. ఆయన అన్నాడు, ఏం చేసినారు వీళ్ళు, ఏం చేసినారు, బుగ్గొంకొక్కటి క్లీన్ చేసినారు అన్నారు. బుగ్గొంక క్లీన్ చేసినామని ఒప్పుకున్నాడా లేదా? ఎప్పుడైనా ఈ పదేళ్ళలో చేసినాడా క్లీనింగ్? అదే నేను అంటున్నాను. ఏమి విమర్శించాలనుకున్నావు, విమర్శల్లోనే మేము పని చేస్తున్నామని నువ్వే ఒప్పుకున్నావు. చేస్తామని అన్నారు సారు, వస్తారు, చేసి చూపించినారు. ఈరోజు బుగ్గొంక ఎంత క్లీన్ గా ఉంది. ఇంకా సంవత్సరం సంవత్సరం మనం మెయింటెనెన్స్ చేసుకుంటే అంతే. ఈ రోజు మనం రెండవ డివిజన్ లో ఉన్నాం, దేవుని కడపలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇది కూడా ప్రామిస్ చేసినారు, దేవుని కడప చెరువు కూడా అభివృద్ధి చేసి చూపిస్తాము అని చెప్పినారు. దాని వైపు నుంచి కూడా పని చేసేందుకు ముందుకు ముందుకు మనం అందరం కలిసి వెళ్ళాలా, నేను ఒక్కదాన్నే కాదు. ఎందుకంటే దేవుని కడప ఒక చాలా ప్రసిద్ధమైంది. దీన్ని కూడా మనం డెవలప్ చేసుకొని ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చే భక్తులు, టెంపుల్కి వచ్చే భక్తులకి ఇంత బాగుంది దేవుని కడప అనిపించుకునే విధంగా మనం మన దేవుని కడపను ఉంచుకోవాలి. ఈరోజు ఎలక్షన్లో వాసన వస్తే ఆ రోజు నేను రాలేదు. ఈ యొక్క శ్మశాన వాటికను మనోళ్ళు పిలిచి మాకు ఇక్కడ రోడ్డు లేదు, ఇబ్బంది అవుతా ఉంది శ్మశాన వాటికకి అని చెప్తే ఆ రోజు వాసన వచ్చి దీన్ని చూసి దాని ప్రపోజల్స్ చేయండి, దాన్ని వెంటనే వర్క్ పెట్టండి అంటే దాని ప్రకారం శాంక్షన్ అయ్యి ఇరవై మూడు లక్షల ఇరవై మూడున్నర లక్షకి ఈరోజు ఈ యొక్క ఈ రోడ్డుని మనం శ్మశాన వరకు తీసుకెళ్లి దీంట్లోనే ఒక సబ్ రోడ్డు కూడా కదా, ఈ పక్కన రోడ్డు కూడా వస్తా ఉంది. దీంతో పాటు ఇందాక మహిళలు చెప్పారు మాకు కూడా రోడ్లు లేవు, కాలువలు లేవని. అవి కూడా నెక్స్ట్ విడతల్లో వాటి కూడా వచ్చి చూసి వాటిని కూడా ప్రపోజల్స్ చేయించి వాటిని కూడా చేసేదానికి దశల వారీగా పని చేయడానికి మాత్రమే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది. దాదాపు నూట ఇరవై ఏడు వర్కులను కడపలో మొదలు పెట్టినారండి. ఈ యొక్క ఫౌండేషన్ స్టోన్ లో దాదాపు నూట ఇరవై ఏడు వర్కులు కడప మొత్తం ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీ, మన నియోజకవర్గంలో. అందుకు గాను దాదాపు పది కోట్ల పదిన్నర కోటి రూపాయలు ఇందులో వెచ్చిస్తున్నారు. ఇవి అయిపోగానే మళ్ళా రెండో విత మిగతా రోడ్లను కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆగేది లేదు, ఈ కార్యక్రమానికి మనం విశ్రాంతి ఇచ్చేది లేదు. కడప మొత్తము దశల వారీగా మనం అభివృద్ధి చేసుకొని మనం ముందుకెళ్లే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఇంతే ఉత్సాహంగా మీ దగ్గర మీ సందుల్లో ఉన్న సమస్యలను కూడా మా దృష్టికి తీసుకొని రండి. ఏమున్నా అది పరిష్కార దిశగా ఉంటే డెఫినెట్ గా చేస్తాము. ప్రతి ఒక్క గురువారం అంటే బేస్తవారం అంటే థర్స్డే మన క్యాంప్ ఆఫీస్ లో ప్రజా దర్బార్ ఉంటది. ప్రజా దర్బార్కి వస్తే మన సమస్యల్ని మనము సాల్వ్ చేసుకోవచ్చు. లేకపోతే అక్కడున్న అధికారులతో వెంటనే మీ సమస్యను అక్కడికి ఫార్వర్డ్ చేయొచ్చు. సో వాళ్ళు సమస్యకు పరిష్కార దిశగా వాళ్ళు కూడా మనల్ని మనల్ని గైడ్ చేస్తారు. కాబట్టి మనం అందరము ఒక్కరమే కాదు, మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకుంటేనే కడప అభివృద్ధి అవుతుంది. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు పదహైదవ ఆర్థిక సం ఆర్థిక సంఘం నిధులతో పది కోట్ల అరవై ఏడు లక్షలు నూట ఇరవై ఏడు పనులు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరం, ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో కూడా ఖర్చు పెట్టాల్సిన నిధులు కూడా గత ప్రభుత్వం ఖర్చు పెట్టల, రోడ్లైలా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కార్పొరేషన్ వాళ్ళకి చెప్పి ఈ పనులన్నీ ప్రారంభించాలా, పూర్తి చేయాలని చెప్పి ఈరోజు మరి దేవుని కడపలో గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ గారు సుబ్బారెడ్డి గారు, కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు కృష్ణారెడ్డి గారు, మరి మా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మీ సమక్షంలో ఈరోజు ఇప్పుడే ప్రారంభోత్సవం చేసిన విషయాన్ని మీరు అందరూ చూసినారా? ఎన్నికలప్పుడు వచ్చినాం, ఇక్కడే మా శ్మశానానికి రోడ్డు లేదని చెప్పినారు. రోడ్డు వేయిస్తామని చెప్పి ఆ రోజే శాంక్షన్ చేయించినాం. ఇరవై మూడు లక్షల రూపాయలతో ఇంటర్నల్ రోడ్డు కూడా ఉందా దీంట్లో ఎస్సీ గారు? ఇంటర్నల్ రోడ్డు ఉంది దాని కింద, ప్లస్ ఈ రోడ్డు. ఇన్ని ఏండ్ల నుంచి ఎవరన్నా పట్టించుకున్నారమ్మా? మరి ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక నిధులు తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా శాంక్షన్ చేయించినాం. ఇంకా ఈ ఊర్లో చాలా చోట్ల రోడ్ల డిమాండ్ ఉంది. ఇవన్నీ కూడా నిధుల కొరత ఉంది, డబ్బులు లేవు. గత ప్రభుత్వం అప్పుల పాలు చేసిపోయింది, రాష్ట్రాన్ని లూటీ చేసేసినారు. మీరు రోజు ఈరోజు పేపర్లో చూసినారా? డబ్బులు కట్టలు కట్టలు, ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి, కట్టలు కట్టలు డబ్బు గత ప్రభుత్వం మద్యం కుంభకోణం చేసి ప్రజల నుంచి పీల్చి కట్టలు కట్టలు డబ్బులన్నీ దాచిపెట్టుకునింది. అవన్నీ వీడియో తీసేయారట. వీడియో తీసి పాత ముఖ్యమంత్రి గారికి ఇదో ఇంత డబ్బు వచ్చిందని ప్రతిరోజు చూపించాలట. వాళ్ళు ఫోన్లలో ఉంటే ఆ ఫోన్లన్నీ పగలగొట్టేశారు. ఓడిపోతానే పగలగొట్టిన ఫోన్లన్నీ మళ్ళా డేటా రిట్రైవ్ చేసి ఈ వీడియోలు చూస్తుంటే గత ముఖ్యమంత్రి గారికి వాళ్ళ మనుషులు మద్యం కుంభకోణంలో తెచ్చిన డబ్బులన్నీ చూపిస్తాంటారు వీడియోలో. ఈరోజు ఇంత ఇంత వసూలు చేశాం అని ప్రతిరోజు చూపించేవాళ్ళు. ఈ విధంగా అవినీతి చేసిన వ్యక్తులకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినాం మనం. ఈ సంవత్సర కాలంలో ఎప్పుడన్నా ఆ పరిస్థితి దౌర్జన్యాలు కనపడతాండయ్యా? ప్రశాంతంగా ఉండారా? మహిళలు సంతోషంగా ఉండారా? నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్ ఇస్తా ఉంది ప్రభుత్వం. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలు డబ్బులు వస్తున్నాయా? ఆర్టీసీ బస్సులో రేపు ఆగస్టు పదహైదు తేదీ నుంచి మీరు గండికోటకు పోతారా?
లేక ఏ ఊరికి కావాలంటే ఆ ఊరికి, ఏ గుడికి కావాలంటే ఆ గుడికి, ఒంటిమిట్టకు పోవచ్చు, గండికోటకు పోవచ్చు. మహిళలు చెయ్యి ఊపితే ఆర్టీసీ బస్సు ఆగిపోయే పరిస్థితి మీకు అందరికీ కల్పిస్తుంది ప్రభుత్వం. మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం, వచ్చినాయా మీకు అందరికీ? మరి ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది ప్రభుత్వం. అందుకే మీరు ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ ఓపెనింగ్ పెట్టి ఈ మీటింగ్ పెట్టాం. ఈడ ఈ మధ్య ఒక ఆయన సంవత్సరం కిందట ఒక ఆయన ఓడిపోయినాడు. ఈ మధ్య ఈ మధ్య మళ్ళా ముఖం ఎత్తుకొని జనంలో తిరిగి ఉనికి కోసం చెప్తా ఉన్నాడు, బుగ్గొంకలో ఇరవై లక్షల రూపాయల పని మూడు కోట్లు చేశారని. నేను ఆయనకు చెప్తా ఉండా ఈ దేవుని కడప మీటింగ్లో, మూడు కోట్లు కాదు, అవసరమైతే ముప్పై కోట్లు ఖర్చు పెట్టైనా, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టైనా కడప నగరాన్ని, మీరు నాశనం చేసిన కడప నగరాన్ని ప్రక్షాళన చేస్తాం. నువ్వు ఏం మాట్లాడినా ప్రజలు పట్టించుకోరు. పేద ప్రజల కోసం సంక్షేమం అందిస్తాం, అదే విధంగా నగరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం. మీరేదో మాట్లాడితే ఇక్కడ భయపడి భుజాలు తడుపుకుంటారు అనుకుంటారా? నీ మాదిరి అవినీతి చేశారా? నీ మాదిరి వక్ఫ్ బోర్డు భూములు లూటీ చేశారా? పేద ప్రజల సీఎం రిలీఫ్ ఫండ్ల నుంచి కమిషన్లు తీసుకున్న ఈ పెద్ద మనిషి చిత్తు చిత్తుగా ఓడిపోయి పది సంవత్సరాలు కడప నాశనం చేసి మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నాడు ఇతను. ఇటువంటి పెద్ద మనుషులు మళ్ళా మీ ఏరియాకు రానిగాకండి. రాష్ట్రాన్ని కడప నాశనం చేసినాడు. ఎవరికన్నా బుగ్గవంకను ఏ రోజైనా క్లీన్ చేయాలన్న ఆలోచన వచ్చిందా? మీరు ఆ దారిలో బ్రిడ్జిల మీద పోయినప్పుడు చూసారా? బాగుందా లేదా? దోమలు బారిన దోమలన్నీ పోయినాయా? పందులు పోయినాయా? మనుషులకు జబ్బులు తగ్గుతాయా? ఇటువంటి కార్యక్రమాలు చేస్తే, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తే దాంట్లో కూడా తప్పులు వెతికే మనిషిని మనం ఏమనాలి? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, కార్పొరేషన్ నాశనం చేశారు వీళ్ళు. కడపను భూములన్నీ కబ్జా చేశారు, వ్యక్తుల ఆస్తులను కొట్టేశారు. యథా రాజా తదా ప్రజ. పైన జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణంలో కోట్లు కోట్లు డబ్బులు కొట్టేస్తే వీళ్ళు కడప దొరికింది కదా అని కడపను దోచుకొని తిన్నారు. ఇటువంటి వ్యక్తులను మళ్ళా ప్రజల్లోకి రానిస్తారా? వీళ్ళ మాట్లాడేది? ఇటువంటి మాటలు ఇటువంటి మాటలు మాట్లాడే వ్యక్తులను మనం పట్టించుకోం. మనకు చేయాల్సిందంతా నగర అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు డెవలప్ చేయాలా. ఎక్కడెక్కడైతే పూటిక పూటిక నిండితే నిండిపోయి కాలువలు నిండిపోయిన ఆ కార్యక్రమం స్వచ్ఛ కడప మన కడప అని ఎమ్మెల్యే తిరుగుతా ఉందా?
మరి మీకోసం, ప్రజల కోసం ప్రతినిత్యం తిరుగుతూ ఉంటే వీళ్ళు ఉనికి కోల్పోయి మళ్ళా సంవత్సరం తర్వాత ముఖం ఎత్తుకొని జనం లేక రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. మీ ఊర్లలో కూడా ఇటువంటి దుష్ట శక్తులు రానియద్దని చెప్తా ఉండా నేను. మనం అందరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దానికి మీ సహకారం కావాలి. ఈ ప్రభుత్వాన్ని మీరు పదేండ్లు పదహైదేండ్లు కొనసాగిస్తే అద్భుతంగా కడపను తయారు చేసుకునే దానికి మనకు అవకాశం వస్తుంది. పేదల కోసం, పేద ప్రజల కోసం సంక్షేమం ఇస్తున్నాం, ఇల్లు కట్టిస్తాం తొందరలో. స్థలాలు, ఇంటి స్థలాలు కడప నగరంలో ఎక్కడా లేవు. చుట్టుపక్కల ఇండ్లు లేని వాళ్ళు, పట్టాలు లేని వాళ్ళు కొంచెం దూరం పోవాల్సి వస్తుంది. దానికి కూడా భూసేకరణ చేస్తున్నాం ఈ ప్రభుత్వం. సొంతంగా స్థలం ఉండే వాళ్ళు అక్కడే ఏదైనా పాడుబడ్డే ఇల్లుంటే పగలగొట్టి కొత్తది కట్టుకుంటే మూడు లక్షల రూపాయలు, రెండున్నర లక్షల రూపాయలు ఓసీలకు, మూడు లక్షలు బీసీలకు, మూడు లక్షల ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు ఇస్తా ఉండం. కాబట్టి ఇల్లు లేని వాళ్ళు కూడా అక్కడే స్థలం ఉంటే అక్కడే పిఎంఏవై కింద కట్టుకునే దానికి కూడా అవకాశం ఉంది. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. గత ప్రభుత్వం నాశనం చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉండా. ఈ కడపలో ఓడిపోయిన దొంగ మళ్ళా జనం లేకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. తరిమి తరిమి కొట్టండి అబద్ధాలు మాట్లాడి లూటీ చేసిన వ్యక్తిని మళ్ళీ టౌన్లో ఏడన్నా తిరిగితే తరిమి తరిమి కొట్టాలని చెప్తా ఉండా. అందుకే ఈ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజీలు కట్టిస్తాం, సంక్షేమం ఇంకా ఎవరికైనా పెన్షన్లు రాని వాళ్ళు ఉన్నా రేషన్ కార్డులో బైఫర్కేషన్ చేయాలన్నా రేపు ఆగస్టు తర్వాత కానీ సెప్టెంబర్ తర్వాత కానీ ప్రభుత్వం ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసుకుంటే దానికి కూడా తల్లి తండ్రి ఉండి ఇంకొకరు ఉద్యోగస్తులు ఉంటే భార్యాభర్త సపరేట్ చేసుకునే దాన్ని కూడా రేషన్ కార్డులు తీసుకొస్తాం. కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు కూడా తొందరలో ఓపెన్ చేస్తాం. అన్నీ మంచి జరుగుతాయి. మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ఎమ్మెల్యే చేస్తున్న పనిని కూడా మహిళలు, ముఖ్యంగా మీకు మహిళా ఎమ్మెల్యే వచ్చినారు, మరి ఆమె నిత్యం ప్రతిరోజు పొద్దున్నే లేచి తిరుగుతా ఉంది. మరి ఈ కష్టాన్నంతా మీరు గుర్తుపెట్టుకోవాలా లేదా? ఈ దొంగ మాటలు చెప్పే వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఈరోజు మీటింగ్లు పెట్టి చెప్తా ఉండారు. ఇట్లాంటి వాళ్ళను మనం పట్టించుకోవద్దు. మీరు కూడా ఈ బజార్లకు వస్తే పది సంవత్సరాలు నువ్వు ఉన్నావు, నువ్వు ఏం చేసినావో చెప్పు అని చెప్పి మహిళలు మీరు నిలదీయాలని చెప్పి కోరుకుంటూ మరి నూట ఇరవై ఏడు పనులు ఈరోజు ప్రారంభిస్తా ఉంది కార్పొరేషన్ ఆధ్వర్యంలో. మరి నూట ఇరవై ఏడు పనులు పది కోట్ల అరవై ఏడు రూపాయలు అరవై ఏడు లక్షల రూపాయలు తో రేపు మళ్ళా ఇంకో చోట ఎన్క్యాప్ పేరుతో ఐదున్నర కోటి అవి వస్తూ ఉన్నాయి. అదేవిధంగా కలెక్టర్ గారు డిఎంఎఫ్ నిధుల కింద ఆరున్నర కోటి తొందరలో శాంక్షన్ చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారితో కూడా మన ఎమ్మెల్యే కూడా మాట్లాడి ఈ పరిసరాలన్నీ రోడ్లు డ్రైనేజీలు పూర్తి చేసడానికి ఒక ఆరు నెలల కాలంలో ప్రత్యేక నిధులు శాంక్షన్ కూడా తీసుకొని వస్తాం. కడపలో ఎక్కడ ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో రోడ్లు లేను, డ్రైనేజ్ లేదు అనిపించుకోకుండా ప్రతిదీ పూర్తి చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉండా.
మీకు అందరికీ గుర్తు చేస్తున్నామా, ఇక్కడ దేవుని కడపకు వచ్చి చిన్న పాత బ్రిడ్జిలు ఉన్నాయా, అవన్నీ కూడా పాత కొట్టేసి కొత్త బ్రిడ్జిలు శాంక్షన్ చేసినాం. టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి ఆర్అండ్బి డిపార్ట్మెంటు. తొందరలో ఆ రెండు బ్రిడ్జిలు కూడా, మూడు బ్రిడ్జిలు మూడు బ్రిడ్జిలు మొత్తం మూడు కూడా అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి. తొందరలో పనులు ప్రారంభించి అవి కూడా పూర్తి చేస్తాం. ఇప్పటికే మీకు చాలా ఇబ్బందిగా ఉంది ఆ బ్రిడ్జిల వల్ల, అవి కూడా కొత్తవి వచ్చేస్తున్నాయి. ఇంజనీరింగ్ మున్సిపల్ ఇంజనీరింగ్ ఎస్సీ గారు ఉన్నారు కదా, ఎస్సీ గారు కూర్చోండి. ఎస్సీ గారు, ఈ నూట ఇరవై ఏడు పనులు అన్ని చోట్ల కూడా ఇమీడియట్గా ప్రారంభించి పూర్తి చేయించండి. ఈ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నామా, ఇమీడియట్గా మేము టెంకాయ కొట్టి ఫౌండేషన్ వేసినట్టు కాదు, శాంక్షన్ అయిపోయి అగ్రిమెంట్లు అయిపోయి రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రతి కాంట్రాక్టర్ను కూడా అన్ని పనులు పూర్తి చేసి మొదలుపెట్టి పూర్తి చేయమని చెప్పండి. లేట్ చేస్తే వాళ్ళు పనులు ప్రారంభించకుండా అగ్రిమెంట్లు చేసి లేట్ చేస్తే అగ్రిమెంట్ కండిషన్స్ ప్రకారం చర్యలు తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో పనులు మూడు నెలల లోపల, మూడు నెలలు కాదు రెండు నెలల లోపల నూట ఇరవై ఏడు పనులు పూర్తి కావాలా. ఇది ఒక టార్గెట్ పెట్టుకొని మీరు పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంటాం. Thank you thank you.